కీర్తనల గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనం. పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరు? ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. పునాదులు పాడైపోతే నీతిమంతులు ఏం చేస్తారు? చేయలేరు అనే సత్యాన్ని ఆత్మదేవుడు వ్రాయించారు. ఏమిటి పునాది? అపోస్తుల సహవాసం, బోధ, ప్రార్థన, రొట్టె విరుచుట, ఎడతెగక కూడుకోవటం. ఈ పునాదులు పాడైపోయినాయి. అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరవటం, ఎడతెగని ప్రార్థన, 4 పునాదులు. వాక్య పునాదులు ఉన్నాయి హెబ్రీ పత్రికలో. ఈ పునాదులు రక్షించబడిన తర్వాత ఈ పునాదులు అవసరం. సహవాసముగా కూడుకోవటం మానుకోవద్దు. కొందరు మానుకొనుచున్నట్టుగా పునాది పాడైపోద్ది. పని భారం వలన ప్రార్థన చేయకపోతే ఆ పునాది పాడైపోద్ది. వాక్య ధ్యానం లేకపోతే ఆ పునాది పాడైపోద్ది. ఈ పునాదులు పాడైపోతే ఎవ్వరూ ఏం చేయలేరు. అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరవటం, ఎడతెగని ప్రార్థన. ఏ పునాది లేకపోయినా మంచానికి 4 కోళ్ళుంటే చక్కగా ఉంటుంది. 3 ఉండి ఒకటి ఎరిగిపోయినా కానీ ఆ పక్కకు అది వాలిపోద్ది. 2 ఉంటే అసలు పనికిరాదు కూర్చోటానికి కూడా. ఒకటే ఉంటే దాన్ని కూడా ఎడగొట్టి పక్కన పెడతాం. పునాదులు పాడైపోతున్నాయి. భక్తి విషయాల్లో చాలామంది అపవాది వేరు చేసి ఒక్కొక్కరిని లడ్డు ముక్కలు బందరు లడ్డులు తిన్నట్టుగా తినేసేస్తున్నాడు. సహవాసంగా చిన్నప్పటి నుంచి పుస్తకాలు చదువుకున్నాం మనం. 10 ఆవులు కలిసి మేస్తున్నాయి, బలంగా బలిసిపోయినాయి. సింహం వచ్చి రోజు చూస్తుంది. 10 ఉంటే పొడిచి చంపుతాయి. ఒక్కొక్క దాన్ని అయితే తినొచ్చు, అది పులి కానీ సింహం కానీ. అవి చక్కగా దాంతో స్నేహంగా మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతున్నాయి. పులి మాట్లాడితే సింహం ఆవుకు అర్థం కాదు, ఆవు మాట్లాడితే పులికి అర్థం కాదు. మనకు అర్థం అవటానికి ఆ సన్నివేశాన్ని ఉపయోగించి ఆ కథని పుస్తకాల్లో పిల్లలకు అర్థం అవటానికి, మనకు అర్థం అవటానికి రాశారు. అంతేగాని ఇది నిజం కాదు. మనకు అర్థం అవటానికి కూడా ఇప్పుడు నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే 10 కలిసి మేస్తున్నాయి, బాగుంటున్నాయి, బలిసిపోయినాయి, బాగున్నాయి.
కొవ్వు బట్టి ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి రూపానికి. ఈ సింహం కానీ పులి కానీ ఏం చేసిందంటే వాటితో ఫలానా స్థలంలో ఎంత బలమైన మేత ఉందో, నేను అరణ్యం అంతా తిరుగుతున్నా కదా, అక్కడ బలమైన మేత ఉంది అని ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్లేస్ చెప్పి 10టిని చెదరగొట్టింది. సుమారుగా నెల రోజుల పాటు బ్రహ్మాండమైన భోజనం దానికి దొరికింది. ఒక్కరొక్కరంగా ఉండిపోయి అపవాది చేత ఆలోచనలు ప్రత్యేకించబడి దేవుని మహిమ కొరకు జీవించకుండా లోకంలో, పాపంలో, శాపంలో దేనికో దానికి అమ్ముడుపోయాం. పౌలు గారిలాగా పెంటగా ఎంచుకోవాలి అయ్యే అనుభవాన్ని. ఆయనకి ఏమేమి ఆధిక్యతలు కలిగినాయో వాటన్నిటినీ పెంటగా ఎంచుకున్నాడంట. నేను ఇశ్రాయేలీయునయ్యా బాబు అంటున్నాడు. రోమీయులు జైల్లో పెట్టినప్పుడు రోమా పౌరసత్వం గలవాడిని అన్నాడు. ఆ దినాల్లో రోమా పౌరసత్వం అంటే ఎంత విలువైందో అరెస్ట్ చేసిన ఆ అధిపతి భయపడిపోయాడు. అయ్యా నువ్వు రోమీయుడివా? అవును, పుట్టుకతోనే. ఆయన అన్నాడు, నేను చాలా డబ్బులు ఇచ్చి సంపాదించుకున్నాను అయ్యా పౌరసత్వం, అసలు నేను పుట్టుకతోనే, పుట్టటమే రోమీయుడిని అన్నాడు. ఆ రోమా పౌరసత్వానికి ఎంత హక్కు బలం ఉందో జ్ఞాపకం చేసుకోండి. వాటిని అన్నింటిని వదిలిపెడితే వాటిని వేసుకుని అపవాది చేతులు చిక్కుపోయి చాలామంది పాడైపోయారు, పునాదులు పాడైపోయినాయి. నీతిమంతులు ఎవరు ఏం చేయలేరు, ఎవరు ఏం చేయలేరు. ప్రార్థన ఉండదు, అపవాది అసూయలు పుట్టిస్తాడు, ద్వేషం పుట్టిస్తాడు, వెలిచూపు ఏర్పాటు చేస్తాడు, జీవితం నాశనం అయిపోద్ది, ప్రభువు మహిమ పొందలేడు. ఎప్పుడైతే పునాదులు స్ట్రాంగ్గా ఉంటాయో ఎన్ని అంతస్తులు వేసుకో, ధైర్యంగా ఉండొచ్చు. ఈ సత్యమంతా అర్థమైనట్లుగా ఆత్మదేవుడు తన మహిమ కొరకు బలమైన పునాదులతో తను తాను మహింపరచుకున్నట్లుగా అలాంటి అనుభవాన్ని, అభిషేకాన్ని మనందరి మీదకి దయచేయునుగాక. Thank you and God bless you.